నిస్వార్థంతో రాజకీయాల్లోకి వచ్చి గెలుపు ఓటములతో సంబంధం లేకుండా ప్రజాసేవ చేయుచున్న పవన్ స్టార్ పవన్ కళ్యాణ్ స్థాపించిన జనసేన పార్టీ క్యాలెండర్ను కర్నూలు జిల్లా కోసిగి మండల కేంద్రంలోని శ్రీ రేణుకా ఎల్లమ్మ ఆశీస్సులతో శ్రీ రేణుకా ఎల్లమ్మ ఆలయం ముందు జనసేన నాయకులు పొంత నరసింహులు చేతుల మీదుగా ఆవిష్కరించి మిఠాయిలు పంచుకుని సంబరాలు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ యూత్ సభ్యులు చింతలకేని నాగేష్, నాగరాజు, సోగూరు కురవ వీరేష్, మహాదేవ మరియు నాలుగు మండలాల్లో గల కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
గారు చేస్తున్నటువంటి పనిలో మనం ఒక చిన్న పని కాబట్టి ఆయన ఎన్నో పనులు వదులుకొని, ఎంతో ఆ, సంపదను కూడా వదులుకొని ఈరోజు రాజకీయాల్లోకి వచ్చి ఏదో ప్రజాసేవ చేయాలని అనుకుంటున్నారు. ఆయన బాటలోనే మేము కూడా నడుస్తున్నాం. ఈ క్యాలెండర్ అనేది జనసేన పార్టీ తరఫున ప్రతి సంవత్సరం వేయించడం జరుగుతుంది. కావున ఈ సంవత్సరం కూడా జనసేన పార్టీ క్యాలెండర్ వేయించడం జరిగింది. ఈ క్యాలెండర్ ఆవిష్కరణకు వచ్చినటువంటి అందరు, ఇక్కడ వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.